అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. గుంతకల్ సమీపంలో ఉన్నటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణం నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు నెట్టికంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో చిరంజీవి గారి 70 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా శ్రావణ మంగళవారం, శ్రావణ మాసం మంగళవారము అనగా 19వ తారీఖున స్వామివారి ఆలయ ప్రాంగణం నందు, దేవస్థానం నందు కొణిదెల శివశంకర వరప్రసాద్ అనేటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి పేరిట ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పని మా అందరి సంకల్పము. ఆ రోజున మన్యసూక్త హోమము, ఆకుపూజలు, తర్వాత అన్నదాన ప్రసాదాలు మరియు ఇక్కడ జరిగేటువంటి ఈ పుణ్యక్షేత్రంలో జరిగేటువంటి పవిత్రమైనటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడాను చిరంజీవి గారి యొక్క నామం పేరిట, గోత్రం పేరిటన ఆ రోజు ఆ కార్యక్రమం చేయాలని చేసి చెప్పి మా అందరి సంకల్పము. కాబట్టి 19వ తారీఖున అనగా శ్రావణ మాసము మంగళవారం మరునాడు ఏదైతే ఉందో ఆ రోజు తప్పకుండా మెగాస్టార్ చిరంజీవి అభిమానులందరూ కూడాను పెద్ద ఎత్తున పాల్గొని ఆ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారని చెప్పని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి, మంగళవారం జరిగేటువంటి కార్యక్రమానికి మన గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ గుమ్మనూరు జయరాం గారు కూడాను ఇచ్చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర యువత, చిరంజీవి యువత అధ్యక్షులు వారైనటువంటి పి భవానీ రవికుమార్ గారు కూడా విచ్చేస్తున్నారు. అలాగే అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ నుండి కూడాను పెద్ద ఎత్తున చిరంజీవి గారి అభిమానులందరూ కూడా తరలి వస్తున్నారు. మేమందరం కూడా సంకల్పం ఏంటంటే, చిరంజీవి గారు ఆయన కేవలం ఒక సినిమా యాక్టరే కాదు, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత ఆయన. అలాంటి వ్యక్తికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉండాలని చెప్పినటువంటి ఒక సంకల్పం చేత ఆయన బాగా ఉంటే మాలాంటి వాళ్ళకి, యూత్ అందరికీ కూడా ఆదర్శ పురుషుడు అతను. ఎందుకంటే రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చెప్పినటువంటి ఒక మంచి మాట చెప్పినటువంటి వ్యక్తి. అలాగే ఎంతో మంది కన్నులు లేనటువంటి వాళ్ళు కన్నులు దానం చేయమని చెప్పినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తుల కోసం, అలాంటి వ్యక్తులు బాగా కలకాలం ఉండాలని చెప్పని, 100 సంవత్సరాలు బతకాలని చెప్పని ఆ నెట్టికంటి ఆంజనేయ స్వామిని ప్రార్థించే దిశలో భాగంగానే మేము శ్రావణ మాసం మంగళవారం రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఆ కార్యక్రమంలో వడమాల పూజా కార్యక్రమం అయితేనేమి, ఆకుపూజ కార్యక్రమం అయితేనేమి, అలాగే స్వామివారి ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో, కైంకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఆ రోజు ఆ ప్రసాద కార్యక్రమాలు కూడా వితరణ చేయబడుతుంది ఇక్కడ వచ్చినటువంటి భక్తాదులకు అందరికీ కూడా. కాబట్టి ఈ చిరంజీవి గారి యొక్క 70 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున చిరంజీవి అభిమానులందరూ కూడా రావాలని చెప్పని కోరుకుంటున్నాను. అలాగే జనసేన పార్టీ జన సైనికులు, వీర మహిళలు కూడాను ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను. మరి ఇందులో భాగంగా కూటమి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళైతేనేమి, తెలుగుదేశం పార్టీ వాళ్ళైతేనేమి, వీళ్ళు కూడా మా శ్రేయోభిలాషులు కాబట్టి మిమ్మల్ని కూడాను సాధారణంగా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పని ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మంగళవారం నాన్న 19వ తారీఖున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పని, ఆ చిరంజీవి గారికి నిండు నూరేళ్లు ఆయుర ఐశ్వర్య ఆరోగ్యాలను ప్రసాదించాలని చెప్పని నెట్టికంటి ఆంజనేయ స్వామిని ప్రార్థించే భాగంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.